హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. Matter వచ్చేసి మారుతి బి గ్రేడ్ సినిమాలు తీసుకుంటూ ఏదో తన స్థాయికి తగ్గట్టు తను మెదులుతూ వచ్చాడు చిన్న సినిమాలతోటి, బూతు సినిమాలతోటి. అలాంటి మారుతిని ఒక పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ పిలిచి ఛాన్స్ ఇచ్చినప్పుడు దాన్ని కరెక్ట్గా యూజ్ చేసుకొని ఒక మంచి సినిమా తీసే ప్రయత్నం చేయాలి. నువ్వు సినిమా తీసావు, ప్రభాస్ గారు పాన్ ఇండియా స్టార్ అయిన ప్రభాస్ గారు నీకు ఛాన్స్ ఇచ్చ ఇచ్చారు. దాన్ని నువ్వు ఎలా వినియోగించుకుంటున్నావు, రేపు తెరపైన దాన్ని ఎలా ప్రేక్షకులకు ఎలా మెప్పించగలుగుతావు అనే దాని మీద దృష్టి పెట్టి నువ్వు మసలాలి. ఇక్కడ నీ పాట రిలీజ్ కావచ్చు, నువ్వు పాట రిలీజ్ అయిన సందర్భంలో ప్రభాస్ గురించి మాట్లాడాలి, ఆ పాట గురించి ఎలా కష్టపడడం అనేది మాట్లాడాలి, రేపు పాట ఎలా ఉండబోతుంది అనేది నువ్వు వివరణ ఇవ్వాలి. ఇక్కడ ఇతర హీరోల గురించి నువ్వు గెలుపుకొని, ఇతర హీరోల అభిమానులను గెలుపుకొని నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడడం అయితే ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇది మామూలుగా లేదు. ఒక విధంగా నేను పొద్దుగాంచెలు చూస్తున్న సోషల్ మీడియాలో మారుతి పైన ట్రోల్సే ట్రోల్స్ జరుగుతున్నాయి, ట్రోల్స్ టఫ్గా మారిపోయాడు, బూతుల పర్వం కొనసాగుతుంది, దెంగుతే దేవరా అనేలా సాగుతుంది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ తోటి పెట్టుకుంటే దెంగుతే దేవరా అనాలి. ఈ ట్యాగు వైరల్ అయిపోతుంది సోషల్ మీడియాలో. మారుతిని మాత్రం ఒక రేంజ్లో ఆడుకుంటున్నారు ఎన్టీఆర్ అభిమానులు. నందమూరి అభిమానులతోటి పెట్టుకోవద్దు, ఇది మామూలుగా ఉండదు. ఎన్టీఆర్ అభిమానులతోటి మామూలుగా ఉండదు. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. అది ఇది బొచ్చు నాగ బొచ్చు నాగరాజు గారికి కూడా ఇది వర్తిస్తుంది. ఎందుకంటే నిప్పు నాగరాజు, బొచ్చు నాగరాజు, నిప్పు నాగరాజు, సుల్లిగాడు, సుల్లి సీన్ గారికి కూడా వర్తిస్తుంది. ఎందుకంటే ఎన్టీఆర్ అభిమానులతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు. ఇక్కడ దెంగుతే దేవరా అనేలా ఉంటుంది, మామూలుగా ఉండదు. ఈ ట్యాగ్ మాత్రం ఎక్కడైనా కూడా సోషల్ మీడియాలో, మొత్తం సోషల్ మీడియాలో ఒక రేంజ్లో దెంగుతే దేవరా అనేలా సాగుతుంది. మారుతిని మాత్రం ఒక ఆట ఆడుకుంటున్నారు. మారుతి మాట్లాడే మాటలు జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే నువ్వు ఒక పెద్ద హీరోతోటి సినిమా తీయ తీస్తున్నావు కాబట్టి రేపటి భవిష్యత్తుని నువ్వు దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలి. ఎందుకంటే నువ్వు ఏ కంపౌండ్లో వర్క్ చేస్తావు ఏంటనేది నీకు తెలుసు, నువ్వు ఏ కంపౌండ్ వాళ్ళు మాట్లాడించారు అనేది కూడా మాకు తెలుసు, నువ్వు ఏ కంపౌండ్ వానికి చెందిన మనిషి అనేది కూడా మాకు తెలుసు, నీ మాటలు మాకు తెలుసు. కాబట్టి ఇది ఆగేటట్టు లేదు. ఎన్టీఆర్ అభిమానులు అయితే మామూలుగా అయితే ఆడుకుంటలేరు. నువ్వు తీసిన సినిమాలే బి గ్రేడ్. ఏమైనా ప్రజలకు ప్రేక్షకులకు ఉపయోగపడే సినిమాలు తీసావు, నువ్వు పెద్ద పుడుంగివి అని అనుకుంటున్నావా? నువ్వు తీసిన సినిమాలు ఎలాంటి సినిమాలో ప్రేక్షకులందరికీ తెలుసు. నువ్వు ఏ స్థాయి నుంచి వచ్చావో ఆ స్థాయిని మరిచిపోయి ఈరోజు ప్రభాస్ గారు ఒక చిన్న డైరెక్టర్కి ఛాన్స్ ఇవ్వడంతో నువ్వు ఇలా పెద్ద డైరెక్టర్ అయిపోయాను, ఇండియాలో నా అంత డైరెక్టర్ లేడు అని అనుకుంటున్నావా? అనుకొని మాట్లాడావా? మరి ఎలా మాట్లాడావు నువ్వు? నువ్వు నోరు అదుపులో పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది నీకు కాదు, మా బొత్సు నాగరాజు గారికి కూడా చెప్పడం జరుగుతుంది, సుల్లిసిన్ గారికి కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి వ్యాఖ్యలు చేసేటప్పుడు ఎన్టీఆర్ గారి పైన కానీ, బాలకృష్ణ గారి పైన కానీ, మరియు నందమూరి ఫ్యామిలీలో ఎవరికైనా గెలుకుతే మాత్రం ఇలాగే ఉంటుంది, ఇది ఇలాగే కొనసాగుతుంది, మామూలుగా కాదు. దీనికి నువ్వు క్షమాపణ చెప్పినా కూడా కొందరు మాత్రం ఎన్టీఆర్ అభిమానులు, హట్ అయిన అభిమానులు మాత్రం నిన్ను ఇడిచిపెట్టడం లేదు. ఈ వీడియోలు మామూలుగా కొనసాగడం లేదు. నేను పొద్దుగాంచెలు చూస్తున్నా సోషల్ మీడియాలో, యూట్యూబ్లో, ఇటు వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో మరీ ఆడుకుంటున్నారు. ఇదైతే ఆగేలా కనబడలేదు, ఇది ఆగేలా. ఎందుకంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ తోటి అలా ఉంటుంది భయ్. మొత్తం మీద ఎన్టీఆర్ ఫ్యాన్స్ తోటి పెట్టుకోవద్దు, ఇది మామూలుగా ఉండదు. కావాలంటే రావణ్ ఫర్ you వాడిని అడగండి, వాడు కూడా చెప్తాడు. మామూలుగా కాదు, ఎన్టీఆర్ ఫ్యాన్స్ తోటి పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది వాడు కూడా చెప్తాడు. ఇది దృష్టిలో పెట్టుకొని మసలాలే మారుతి. నెక్స్ట్ సినిమా ఎలా తీస్తున్నావు ఏందనేది చూసుకో, దాని మీద నువ్వు దృష్టి పెట్టాలే తప్ప హీరోల ఫ్యాన్స్ని గెలుక్కొని మరీ ఇది తన్నించుకోవడం అయితే నీకే చెందింది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ తోటి తన్నించుకోవడం జరుగుతుందా, మరి నువ్వు ఏం చేసుకుంటావు అనేది నీ ఇష్టం. అది నువ్వు మాట్లాడే మాటల మీద నీ జీవితం ఆధారపడి ఉంటుంది. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎన్టీఆర్ ఫ్యాన్స్, నందమూరి ఫ్యాన్స్, బాలకృష్ణ గారి ఫ్యాన్స్, మీ సపోర్ట్ కంపల్సరీ నాకు కావాలి. బాయ్, ఉంటాను.